బయట సైకిల్ బండి మీద శ్రీవల్లి వాళ్ళ నాన్న ఇడ్లీలు అమ్మడం చూసిన నర్మదా, ప్రేమ ఇద్దరూ కూడా ఇంటికి వచ్చి శ్రీవల్లిని చూస్తూ ఉంటారు. శ్రీవల్లికి అప్పుడే వాళ్ళ నాన్న వీళ్ళు వాళ్ళని చూసిన విషయం చెప్పి ఉంటాడు. ఇక శ్రీవల్లి వీళ్ళిద్దరూ వచ్చి ఏం గొడవ చేస్తారో, ఏం అడుగుతారో అని అన్నం తింటూ చూస్తూ ఉంటుంది. అందరూ కూడా కూర్చొని బయట అన్నం తింటూ ఉంటారు. ఇక నర్మదా, ప్రేమ కూడా అక్కడికి వచ్చి శ్రీవల్లి అన్నం తింటూ ఉండగా శ్రీవల్లిని చూస్తూ వస్తారు. శ్రీవల్లి మాత్రం అన్నం తినడం ఆపేసి మరి నర్మదా, ప్రేమ రావడం చూసి వీళ్ళిద్దరూ వస్తున్నారు, ఇప్పుడు ఏమంటారు, ఏం చేస్తారు అని శ్రీవల్లి నర్మదాని ప్రేమని చూస్తూ ఉంటుంది. ఇక నర్మదా, ప్రేమ ఇద్దరూ వచ్చి అన్నం తినే దగ్గర నుంచొని ఉంటారు. వేదవతి వాళ్ళిద్దరిని చూసి కూర్చోండి కూర్చోండి అన్నా కూడా నర్మదా, ప్రేమ ఇద్దరూ కూడా శ్రీవల్లిని చూస్తూ అలాగే నిల్చొని ఉంటారు. హేయ్ మావయ్య ఉన్నాడు కూర్చోండే అంటుంది వేదవతి. ఇక అప్పుడు శ్రీవల్లిని చూస్తూనే ఉన్న నర్మదా, ప్రేమ ఇద్దరు కూడా అన్నం తినడానికి కూర్చుంటారు. వాళ్ళిద్దరూ అలా శ్రీవల్లిని చూస్తూ ఉండడాన్ని శ్రీవల్లి చూసి వీళ్ళేంటి ఇలా నన్ను చూస్తున్నారు అంటుంది. ఇక నర్మద శ్రీవల్లిని చూసి హాయ్ శ్రీవల్లి అక్క అంటుంది. ఇక ప్రేమ కూడా హాయ్ శ్రీవల్లి అక్క అనగానే శ్రీవల్లి షాక్ అయ్యి చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా అలాగే చూస్తారు. ఆ అబ్బాయి మాత్రం అదేంటి ఇది మరీ టూ మచ్, ఇక్కడ మేమంతా కూడా ఉన్నాము, మా అందరికీ హాయ్ చెప్పకుండా శ్రీవల్లి ఒక్కదానికే హాయ్ చెప్తున్నారు అని అనగానే నర్మద అప్పుడు శ్రీవల్లి అక్కంటే మాకు చాలా ప్రేమ అంటుంది. ఇక శ్రీవల్లి కూడా వెటకారంగా అవును నేనంటే వాళ్ళకి చాలా ప్రేమ అంటుంది. ఇక అవునులే ఇంట్లో ఉమ్మడి కుటుంబం అన్న తర్వాత తోడికోడళ్ళ మధ్య ఆ మాత్రం ప్రేమ ఉండాలి అనగానే రామరాజు అప్పుడు ఏయ్ మూసుకొని అన్నం తినరా అంటాడు. ఇక అందరూ కూర్చొని అన్నం తింటూ ఉంటారు. శ్రీవల్లి మాత్రం మౌనంగా అలాగే ఉండిపోతుంది. నర్మద శ్రీవల్లి వాళ్ళ నాన్న సైకిల్ మీద టిఫిన్ అమ్మడం చూసి.